ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ సబ్ కులాలకి సంబంధించిన వర్గీకరణ అంశంపై ఈరోజు రాజీవ్ రంగా మిశ్రణ ఏకసభ్య కమిషన్ అనంతపూర్ జిల్లాకు రావడం జరిగింది. మరి ఈ ఏకసభ్య కమిషన్ కోరడం ఏమంటే, జనాభా దామాషా ప్రకారం ఎంతమంది ఉన్నారో అంత వాటా కావాలని చెప్పేసి, అలాగే ఇప్పటికే 59 కులాల్లో సంబంధించినటువంటి వారికి ABCD అంటే బీసీల్లో ఏ తరహా అయితే ABCD అనేది ఉందో అదే తరహాలో ఎస్సీలకు కూడా వర్గీకరణ చేసి సమన్యాయం సమ వాటా దక్కాలని చెప్పేసి ఎస్సీ కమిషన్ ఈరోజు మేము కోరడం జరిగింది. మరి ముఖ్యంగా చెప్పాలంటే ఎంతమంది ఉంటే అంతమందికి వాటా కావాలని చెప్పేసి అనేక ఏళ్లుగా జరుగుతున్నటువంటి ఈ పోరాట ఫలితం ఏకసభ్య కమిషన్. మరి అలాగే ప్రతి మనిషి స్వేచ్ఛ హక్కు ఏ రకంగా అయితే పొందగలుగుతారో ఈ ప్రభుత్వ రంగాల్లో విద్య, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ రంగాల్లో కూడా అదే స్థాయిలో సమాన వాటా దక్కాలని చెప్పేసి కోరుకుంటూ, ఇప్పటికైనా ఈ హెచ్చు తగ్గుల విధానం తొలగిపోవాలి, అందరూ కలిసికట్టుగా ఉండాలి, అందరికీ సమాన స్థాయిలో అన్ని రకాల అవకాశాలు దక్కాలని చెప్పేసి ఏక సభ్య కమిషన్కు దళిత గిరిజన సంఘాల జేఏసీగా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి దీన్ని కొంత రాజకీయ స్వలాభాల కోసమో, లేకపోతే కులాల మధ్య చిచ్చు రేపడమో, లేకపోతే ఇతరత్ర రాజకీయ అవసరాలకు వాడుకునే విధంగా ఉండకోకుండా ఈ కులాలని ఐక్యం చేసే రకంలో ఉంటూ ఈ కులాల అభివృద్ధికి ఆర్థిక, రాజకీయ, సామాజిక రంగాల్లో ముందుకు తీసుకురావడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం. మరి 30 సంవత్సరాల కాలంలో జరిగినటువంటి ఈ పోరాటాల్లో అనేక మంది ఆత్మ బలిదానాలు సైతం ఇవ్వడం జరిగింది. మరి అంత త్యాగపూరితమైనటువంటి పోరాటాలకి ఈరోజు ఈ ప్రభుత్వం దిగివచ్చి సుప్రీంకోర్టు సైతం ఒక తీర్పుని వెలువడించడం అంటే దాంట్లో సుప్రీంకోర్టు జడ్జీలు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని స్వాగతిస్తూ, మరి వర్గీకరణ అంశమైనది న్యాయమైన అంశం, సామాజిక హక్కు, సామాజిక స్వేచ్ఛ హక్కుల్లో భాగంగానే ఏర్పడిందని చెప్పేసి మేము బలంగా నమ్మడం జరుగుతుంది. మరి అలాగే ఇప్పటికీ ఈ మాలా మాదిగల విషయాల్లో కానీ, లేకపోతే ఈ ఎస్సీలో సబ్ క్యాస్ట్లో ఉన్నటువంటి కులాల మధ్య కూడా ఒక అన్నదమ్ముల ఆత్మీయ అనుబంధాలతో మన వాటాలు మనము స్నేహపూరితంగా ఒక రక్త సంబంధంలో భాగంగానే పంచుకునే విధంగానే ఉండాలి తప్ప ఇవి ఎటువంటి విద్వేషాలకు కానీ లేకుంటే రాజకీయ గొడవల్లో రాజకీయ నాయకులు రేపే చిచ్చు వాతావరణంలో మనం కొట్టకపోవద్దని చెప్పేసి ఈ సబ్ క్యాస్ట్లు ఏవైతే 59 కులాలు ఉన్నాయో అన్ని కులాల సోదరులకు కూడా దళిత గిరిజన సంఘాల జేఏసీగా మేము తెలియజేయడం జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ దళిత గిరిజన సంఘాల జేఏసీగా మేము కోరుకోవడం ఏమంటే, ఈ ఏకసభ్య కమిషన్ తీసుకునే ఈ నిర్ణయం అంటే ఈ దళితులు అంటే ముఖ్యంగా మాలా మాదిగలకు సంబంధించిన అంశంగా చూడుకోకుండా ఇది అందరికీ అన్ని సమాన అవకాశాలు దక్కాలి, అందరూ అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలనే కోణంలో చూడాలని చెప్పేసి కూడా మేము రాజీవ్ రంగమిశ్రన్ గారిని కూడా కోరడం జరిగింది. దీన్ని ఈ ప్రభుత్వం కూడా ఆమోదించి అందరికీ న్యాయం చేసే విధంగా చర్యలు చేపడుతుందని చెప్పేసి కూడా ఆశాభావం వ్యక్తం చేసి అన్ని కులాలని, అంటే ముఖ్యంగా సబ్ క్యాస్ట్లు ఇంతకు ముందు చెప్పినట్లు 59 కులాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక తాటిపైకి వచ్చి రిజర్వేషన్ శాతాన్ని పెంచే విధంగా ఈ కులాల మధ్య జరిగే దాడులు, దౌర్జన్యాలు, అత్యాచార సంఘటనలకు కూడా వ్యతిరేకంగా పోరాడడానికి ముందుకు రావాలని చెప్పేసి కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.